మళ్ళీ అతను ఏం చేశాడంటే, స్వామీజీ నాకు సన్యాసం కావాలి స్వామీజీ అన్నాడట. సర్లే చూద్దాం లేవయ్యా అనేసి అన్నారు. పెండింగ్ పెట్టేసి గమనం వచ్చేసారు. వచ్చేసి ఋషికేశ్లో స్వామీజీ ఉన్నారట. ఋషికేశ్లో దయానంద స్వామి ఆశ్రమంలో స్వామీజీ క్లాసెస్ చెప్తున్నారు. చెప్తుంటే ఆయన ఎవరు, ఆయన ఆ వ్యక్తి ఋషికేశ్కి వచ్చినాడంట. ఎక్కడొచ్చినాడో తెలియదు. వచ్చి స్వామీజీకి ఫోన్ చేశారట. స్వామీజీ నేను ఋషికేశ్లో ఉన్నాను, రేపు ఏమిటి శివరాత్రి, మీరు నాకు సన్యాసం ఇస్తారా లేదా? ఇక్కడ స్వామీజీని అడిగాను నేను, ఆ స్వామీజీ సన్యాసం ఇస్తామంటున్నారు, మీరు ఇస్తారా, నేను అక్కడ తీసుకుందునా? నాయనా నేనైతే సన్యాసం ఇవ్వలేను, సన్యాసము ఇవ్వను, అట్లయితే నేను అక్కడ తీసుకుందునా? నేను ఆ మాట చెప్పను, నీ ఇష్టం. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు సన్యాసం అతను తీసుకున్నా నిలబడగలుగుతాడు.
నిలబడదు. నిలబెట్టుకోవాలి ఫస్ట్.
అర్థమవుతుందా? అంటే దానికి యోగ్యత కావాలన్నా వద్దా అండి?
ఆ.
అలాగే బ్రహ్మజ్ఞానమును గురించి విచారణ చెయ్యాలంటే
అర్హత అర్హత యోగ్యత.
అర్హత ఉండాలి.
అర్హత, యోగ్యత కావాలి కదా. చిన్న శరీరం నొప్పి వస్తే తట్టుకోలేవు, అన్నం సక్రంగా లేకపోతే తట్టుకోలేవు. కొద్దిగా అడ్జస్ట్మెంట్ కావాలి కదండి. అడ్జస్ట్మెంట్ అయ్యి కొద్దిగా కుదురుకొని దానికి సరిపోయేటట్లుగా మసలుకొని కదా మళ్ళా మనం దాన్ని ఏదో చేయాల. ప్రయత్నం చేస్తే ఈశ్వరానుగ్రహం వస్తుంది. నువ్వు అసలు ప్రయత్నమే చేయకుండా ఉంటే ఎట్లొస్తుంది? నాకు బ్రహ్మజ్ఞానం కావాలి అని అనిపించాలి కదా ముందా. ఏమండి ఏమనుకోవద్దండి, మీరు పారాయణం అన్నీ చేస్తున్నారు కదా, బాగానే చేస్తున్నారు. బ్రహ్మజ్ఞానం కావాలని చేస్తున్నారా చెప్పండి?
లేదు.
బ్రహ్మజ్ఞానం కోసం బ్రహ్మజ్ఞానం కావాలని చేస్తున్నారు, మోక్షం కావాలని అయితే చెప్తారు,
పారాయణతో బ్రహ్మజ్ఞానం రాదు కదా సార్.
రాదు. ఎందుకు వస్తుంది పారాయణంతో బ్రహ్మజ్ఞానం? ఎందుకు వస్తుంది?
రాదు.
విచారణ చేస్తే కూడా బ్రహ్మజ్ఞానం రాదు. విచారణ చేస్తే బుద్ధికి ఏదో కొంచెం పడుతుంది, బుద్ధికి ఏదో తెలుస్తుంది. తెలిసిన దాన్ని మళ్ళీ ఆచరించాలా, ఆచరించిన తర్వాత అనుభవంలోకి రావాలా, అనుభవంలోకి వస్తే అప్పుడు కొద్దిగా ఏమన్నా వస్తే అవుతుంది. కానీ మనం ఎట్లా చేస్తున్నాం? అర్థమవుతుందా? కాబట్టి పుత్రక అని సంబోధిస్తే ఊరికే సంబోధించరు గురువులు. ఇదం తేనా తపస్కాయ నా భక్తాయ కదాచన నచా శుశ్రూషవే వాచ్యం నచ మాం నా శిష్యాయ నా పుత్రాయ కదాచన. శిష్యుడు కానివాడికి పుత్రుడు కానివాడికి ఇవ్వవద్దు. చూడండి ఎట్లా ఉందో. ముందు దానికి యోగ్యుడు కావాలి కదా. కాబట్టి
స్వామి ఒక డౌట్ స్వామి, ఒక డౌట్ స్వామి, మీరు దీక్ష ఇస్తారు కదా స్వామి, ఇది సన్యాసాశ్రమం అయితే ఇంత ఇది ఉంటుంది, దీక్ష అయితే దీక్ష ఇస్తారు, మంత్రోపదేశం ఇస్తారు కదా, అదైతే పర్వాలేదు కదా స్వామి, ఇస్తారా?
బ్రహ్మజ్ఞ ఏమి దీక్ష? మంత్రోపదేశము కూడా
ఆ.
మహర్షి మలయాళ స్వామి వారి దగ్గరికి వెళ్ళేవారు. మలయాళ స్వామి వారు అతనికి ముందు ఆశ్రమంలో ఉండు నాయన, మూడు రోజులు ఉండు అని చెప్పేవాడు. మూడు రోజులుండి ఆశ్రమ పద్ధతులను చూడు, ఆశ్రమ పద్ధతులను చూడు, తెలుసుకో. ఆశ్రమ పద్ధతులను చూచి తెలుసుకొని ఈ ప్రకారంగా నువ్వు ముందుండు, ఆచరణ చెయ్యి. తర్వాత నువ్వు మళ్ళా కొద్ది రోజుల తర్వాత రా. అర్థమవుతుంది? అంటే మీ ఆశ్రమ పద్ధతికి నీవు ముందు అలవాటు పడు, అలవాటు పడి తర్వాత నువ్వు రా, నేను నీకు అప్పుడు ఉపదేశం చేస్తానని చెప్పేవారు. ఎవరు?
మళ్ళీ
మలయాళ స్వాములు వారు. మనకు తత్వవిధానంద స్వాములు వారు ఏంటంటే ఉపదేశం అన్నామని అనుకోండి, అయ్యా నువ్వు క్లాసెస్కి రా ముందు, ఉపదేశం తీసుకొని ఏం చేస్తావు? ఉపదేశం తీసుకొని జపము ధ్యానము ఏదో అంటావు కదా, జపము ధ్యానము వలన జరిగేదేదో అది క్లాసులకు వస్తే క్లాసులో విచారణ వలన నీకు తెలుస్తుంది. ముందు విచారణ వల్ల తెలిసిన తర్వాత కొంచెం శుద్ధం అవుతుంది, అప్పుడు నేను చెప్తాను అని చెప్తారు స్వామీజీ. చూసారా? కాబట్టి విషయం ఏంటంటే మనకి ఏదైనా కూడా కానీ మనలో ఉండేటువంటి ఈ కల్మషములు పోవడమే మనకు కావాల్సింది, అంతే కదా. ఈ కల్మషాలు పోవాలనంటే ఉతకడమే కావాల్సింది. దాన్ని ఉతకడం ఎట్లా ఉతకడం అనేటువంటిది మనం మనం చేసే దీన్ని బట్టి ఉంటుంది, సరేనా?
పద్ధతి.
అది ముందు ఎట్లా ఉతకాలనో ముందు తెలియాలి కదా, దేన్ని ఉతకాలనో తెలియాలి కదా. దేన్ని ఉతకాలి, ఎట్లా ఉతకాలి, ఎక్కడ ఉతకాలి, ఎంతసేపు ఉతకాలి, అవన్నీ తెలియాలి కదా. కాబట్టి స్వామీజీ ఏం చేస్తారంటే, ఆ ముందు నాయన నువ్వు రా, క్లాసుకు రా అని చెప్తారు. కాబట్టి మీరు మీరు దేన్ని ఎంచుకుంటే దాని ప్రకారం, సరేనా? సరే, ఇప్పుడు పుత్రక సంబోధన. కాబట్టి పుత్రక ఏం చేయాలి? బోధోహం జ్ఞాన ఖడ్గే, జ్ఞాన ఖడ్గము చేత, జ్ఞాన ఖడ్గం తీసుకోవాలి. బోధ జ్ఞాన ఖడ్గం ఏమిటి?
బోధ.
బోధ. బోధ ఏమిటి? అహం. అహం అహంకు సంబంధించిన బోధ. అహం అంటే నేను.
నేను.
ఉదయం ఉదయం మనం చెప్తాం కదా, నేను నేను ఉన్నాను, నేను నేనే అయి ఉన్నాను చెప్తా అన్నాం కదా. అది అహంలో రెండున్నాయి, రెండు అహంలు ఉన్నాయి. దేహాత్మ సంఘాతముతో కూడిన అహం ఒకటి, దేహాత్మ సంఘాతముతో కూడకుండా స్వతంగా స్వయంగా ఉండేటువంటి నేను ఒకటి.
ఆత్మస్వరూపం.
ఆ సహజత్వమైనటువంటి స్వరూపం ఉందే అది అహం, అది నేను. ఆ నేనును గురించి చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ. బోధ అహం. ఇంతవరకు చెప్పుకున్నాం మనం. అహం బ్రహ్మాస్మి మంత్రోయం. అహం అంటే ఆహం, అహం బ్రహ్మాస్మి. అహం బ్రహ్మాస్మి అనేటువంటిది ఏదుందో నేను బ్రహ్మము. నేను బ్రహ్మము అంటే ఈ దేహము
నేను కాదు.
కాదు, నేను
నేను కాదు. చూడండి ఎట్లా ఉందో. అది నేను అని అంటే ఇది
నేను కాదు.
నేను కాదు.
నేను కాదు. అందుకే ధ్యానం చేసేటప్పటికి ధ్యానములో దీనిని పరిశీలించుడు అని చెప్తా నేను. పరిశీలించుడు. అందుకని ఇప్పుడు దానికి అట్లా పరిశీలించాలంటే నేను గుర్తించిన గుర్తించే ఓ మనోళ్ళు చాలా బాగా ముందుకు ఫాస్ట్గా ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఏం చేయాలంటే ముందు నాడి శుద్ధి ప్రాణాయామం చేసి కొద్దిగా శుద్ధం చేయాలి అని అనుకొని ఇప్పుడు మనం నాడి శుద్ధి ప్రాణాయామం చేస్తున్నాం ఇప్పుడు.
నాడి శుద్ధి.
సరేనా? మీరేం ధ్యానం చేయలేదని అనుకోవద్దండి.
నేను
ధ్యానం చేయాలంటే ముందు దీన్ని ప్రిపేర్ అవుతున్నాం మనం. చెప్పినాను అది అక్కడే అప్పుడే కూడా. ఈ జ్ఞాన ఖడ్గం తీసుకో. ఏది జ్ఞాన ఖడ్గము?
బోధ చేయాలి.
బోధ. ఏమి బోధ?
నేను
అహం. అహం నేను, నేనంటే ఏమిటి అనేది ముందు తెలుసుకో. నేననేటువంటిది ఏది ఉందో దానిని తెలుసుకుని ఆ జ్ఞానం అనే ఖడ్గం తీసుకో. తీసుకొని ఏం చేయాలి? ఇప్పుడుందే పాశం. ఏం పాశం?
దేహాభిమానం
దేహాభిమాన పాశం అనేది ఉందే, దాన్ని ఏం చేయాలి ఇప్పుడు?
కత్తిరించి
ఛేదించాలి.
ఈ ఖడ్గము చేత దాన్ని ఆ వినాశనం చేయాలి.
ఖండించి
ఖండించి వారి ఖండించేస్తే ఏమవుతుంది?
పోతుంది.
పోతుంది.
అది పోతుంది, నేను
లక్షణ
అప్పుడు నువ్వేమవుతావు?
సుఖి.
తన్ నికృత్య తన్నికృ తన్నికృత్య కృత్య నికృత్య వీటన్నింటిని వివరించాల. మళ్ళీ నేను వివరిస్తా, దీని ఊరికే శ్లోకం అర్థం చెప్పుకుంటూ వస్తున్నా, మళ్ళీ వివరణలోకి రావాలి. నేను ముందు మీకు ఒక ఐడియా వచ్చేదానికి చెప్తున్నా. అంటే నికృత్య అంటే కృత్యము అని అంటే చెయ్యుట, నికృత్య అంటే
చేయకుండుట, పూర్తిగా లేకపోవుట.
అంటే పూర్తిగా చేసేసి ఇంకా చెయ్యకుండా ఉండే పరిస్థితికి చేరుట. ఏ పని చెయ్యాలనో
ఆ పని పూర్తి
ఆ పని
ఆ పని
చేసేది
చేయకూడదు.
చేసేసిన ఇంకేం ఇంకేముంది చేసే పని?
అయిపోయింది.
ఎప్పుడు నువ్వు ఇంకా చెయ్యకుండా ఉండే పరిస్థితికి చేరుతావు. ఇప్పుడు మీరు మీరు చెయ్యకుండా ఉండే పరిస్థితికి మీరు చేరుతారా? శృతి విప్రతిపన్నాతే యథాస్థాస్యతి నిశ్చల సమాధావచలా బుద్ధి తదా యోగమవాప్స్యసి. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యసి బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ శ్రోతవ్యస్య శ్రుతస్య చ.
తస్య చ.
యదా ఎప్పుడైతే తే నీ యొక్క మోహ కలిలం, నీ మోహం అనేటువంటిది ఏదుందో
తొలగిపోతే
గంతాసి, గంతాసి అంటే
పోయింది.
మునిగిపోతుంది.
గతించిపోయింది. గతించిపోయిందని నాకు అట్లా తెలిసేది?
లేదు.
నేను ఏమి విన్నా ఏమి జరిగినా చూడండి, శ్రోతవ్యస్య శ్రుతస్య చ, వినిన చెప్పిన తదా అప్పుడు గంతాసి నిర్వేదం, అది నన్ను
చలించ వినిన చెప్పిన ఏమీ చేయదు.
బాధించదు.
ఏమీ ఇబ్బంది పెట్టకుండా ఉండగలదా? ఏమంటే ఏమీ ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. ఏమిటి? నీకు జరుగుతూ ఉండే పరిస్థితులు, నీ చుట్టూ జరుగుతూ ఉండే పరిస్థితులు కానీ, లేదా నువ్వు వినిన వినిన దాని చేత కానీ, నువ్వు మాట్లాడే దాని దేని చేతను నీవు వికారము చెందకుండా ఉండగలిగే స్థితి ఉందా? అప్పుడు నీవు చేయవలసిన పని చేసిన వాడవైనావు, ఇంకా నువ్వేం చేయాల్సిన పని లేదు.
ఏమంటే అర్థమైందా? ఇప్పుడు మనం అలా ఉంటే మనము చేరాల్సిన గమ్యం చేరినట్టులుగా ఆ భావించవచ్చును.
చేరినట్టే భావించవచ్చు.
అప్పుడే ముందు కూడా చెప్పుకున్నాను చూడండి, యథా తథా. ఎప్పుడైతే ఈ ఇవన్నీ పరిస్థితులన్నీ ఉన్నాయో అప్పుడు కుప్పమును చేరినట్లయినది అని చెప్పినాం కదా అక్కడ. అదేవిధంగా ఇక్కడ కూడా ఎప్పుడైతే నీ యందు ఎటువంటి మోహము లేదో, ఎటువంటి మోహము లేదు, ఎటువంటి వికారము కూడా లేదు. ఎప్పుడు? దేని నుంచి? దేని నుంచి కూడా జరిగినా
చే వినినా
జరిగిన దానికి పొంగిపోవుట లేదు, జరగకపోతే కృంగిపోవుట లేదు, మాట్లాడేది లేదు, మాట్లాడాల్సింది వినాల్సిన అవసరము లేదు అనే పరిస్థితి వచ్చిందా?
కుంగిపోవుట లేదు. వినేది లేదు.
వస్తే ఓకే, లేదు స్వామి నేను అంతే ఉన్నాను, వెరీ గుడ్, మంచిది. చూడండి ఎట్లా ఉందో, Very good.
చాలా ధైర్యం ఉండాలి.
అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి? ఉండొచ్చు, దానికి ఏముంది, అట్లాంటి మహానుభావులు ఉండవచ్చు. ఉంటే అట్లాంటి వాళ్ళని మనము ఫాలో అయ్యి వాళ్ళని ఆదర్శంగా తీసుకుని వాళ్ళ మార్గంలో మనం కూడా నడవాలి.
నడవచ్చు.
అర్థమైందా ఇది? అది టైం కూడా అయ్యింది. తన్నికృత్య సుఖీభవ. సుఖీభవ అంటే సుఖముగా ఉండుము, సుఖముగా ఉండుము అని గురువు శిష్యుణ్ణి ఉద్దేశించి చెప్పుచున్నారు.
శిష్యుడికి
ఇప్పుడు దేహాభిమాన పాశము. దేహాభిమాన పాశం అంటే ఏంటి? ఎట్లా ఉంది దేహాభిమాన పాశం తెలియాలిగా. దేహాభిమాన పాశం, నేను దేహాభిమాన పాశంతో ఉండానా లేదా? ఏమంటే మీ మీ మీకు అందరికీ దేహం ఉందా?
ఉంది చెప్తున్నామంటేనే ఉందని.
ఉందా? ఉందా?
అంటే ఆత్మజ్ఞానం లేదు.
వీళ్ళు ముగ్గురు తలలు కూడా ఊపలేదు అంటే అర్థం ఏమిటి?
ఉంది స్వామి. వాళ్ళకి లేదేమో, లేదన్న ఆత్మజ్ఞానం లేదేమో.
ఏమో. అందుకని ఆ మహానుభావులు నేను చూస్తూ ఉంటాను. నేను వీళ్ళని చూసి, ఎందుకంటే చెప్పిన దాంట్లో ఏమన్నా దోషం ఏమన్నా ఉంటే వాళ్ళు ఏమన్నా చెప్తారని నేను అప్పుడప్పుడు చూస్తా వాళ్ళని. ఎందుకంటే దోషాలు ఉంటే చెప్పగలుగుతారు కదా వాళ్ళు. చూస్తాను, వాళ్ళు చూస్తూ ఉంటారు. నేను
దోషం లేదు అని చెప్పేస్తే సింపులే, కానీ అది ఉందా లేదా మన నిర్ణయ నిర్ణయానికి రావాలి కదా. దానికి కదా అర్హత ఉందా లేదా అని కదా మీరు అడుగుతా ఉన్నారు.
అందుకే కదా నేను తెలుసుకునే దానికే కదా అడుగుతాను మిమ్మల్ని.
అదే అది ఇంకా అర్థం
ఏమన్నా నేను ఎందుకు అడుగుతున్నానంటే, ఇప్పుడు దేహాభిమానం మీకు ఉందా లేదా అని నేను, మీకు దేహం ఉందా లేదా అని నేను ఎందుకు అడుగుతున్నా అంటే, ఎవడైనా లేదని అంటాడేమో వాడిని అడుగుదాం.
ఎంత అర్థం
అట్లా కాదు.
పరిస్థితి చాలా ఏం స్వామి ఆ పరిస్థితికి వచ్చేసినావు
దేహాభిమానం అంటే ఏమి? దేహం ఉంది కాబట్టి, దేహం ఉంది కాబట్టి అభిమానం ఉంటుంది కదా. అభిమానం పోవాలా, పోగొట్టుకోవాలా, అది ఎట్లా పోతుంది?
దేహం లేదని చెప్పగలిగితే ఇంక గొప్పే కదా. ఆ.
మనసులో పోవాలా.
అందుకే పని నేను అడుగుతాండేది, నువ్వు దేహం అంటే ఏమనుకుంటున్నావు అనేటువంటిది నేను అడుగుతా ఇప్పుడు. అర్థమవుతుందా?
ఆ.
దేహాభిమానం అని అంటున్నారు కదా, ఎందుకంటే నేను తెలుసుకున్నాను కాబట్టి. దేహాభిమానము, దేహము నీకు ఉందా లేదా?
ఉంది.
ఉంది అని అన్నప్పుడు దాని గురించి విచారణ చేయాలి.
ఆ.
దేహాభిమానం లేదన్నారనుకోండి, సరే మీరు చెప్తే మేము వినాలి.
ఓ వినాలి.
అర్థమవుతుందా? రెండు విషయాలు. ఇప్పుడు ఏమన్నారు వీరు? మనస్సులో పోవాలా అన్నారు. ఏమంటే మనస్సులో పోవాలంటే మనస్సు ఉందా లేదా?
ఉంది మనసు ఉంది. ఆ మనసే కదా స్వామి గ్రహించేది. మీరు చెప్తా మంచి చెడ్డ గ్రహించేది.
మనస్సు ఎవరిది? మనస్సు నీదంటే మనస్సు ఏమిటి?
శరీరం శరీరం శరీర
సూక్ష్మ
సూక్ష్మ శరీరం. నీకు దేహం ఉందా లేదా?
ఉంది.
ఎట్లా మాట్లాడతావు అన్నమాట? తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా? నేను అడిగే ప్రశ్న అర్థమవుతుందా? తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా? ఏమని మాట్లాడాలా గుర్తించు. అర్థమైందా? మనస్సు అనేది కూడా దేహమే, మనస్సు కూడా దేహమే. మనస్సులో పోవడం కాదు నాయనా, వివరంగా వస్తా వస్తా ఇప్పుడు ఇప్పుడు కాదు, ఎందుకంటే శ్లోకం టైం అయిపోయింది కాబట్టి నేను ఊరికే శాంపుల్ మీ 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 మీద ఒక ఇది పెడుతున్నా.
అస్త్రం ప్రయోగిస్తారు.
అస్త్రాలు ప్రయోగించేంత గొప్ప నా దగ్గర, నాకు అస్త్రాలు ప్రయోగించేంత నా దగ్గర ఏం లేవు. మీకు ఒక విషయం చెప్తున్నా, మీ బుద్ధికి ఒక విషయాన్ని పడేసి దాన్ని ఆలోచించండి అని నేను పెడుతున్నా. బోధోహం, బోధ ఏమి బోధ? అహం బోధ. అహం బోధ అంటే ఏమిటి? ఎట్లా బోధ? ఇవి కావాలి. ఎందుకంటే జ్ఞాన ఖడ్గం, జ్ఞాన ఖడ్గం అనేటువంటి దాంతో ఖండించాలి. ఎట్లా ఖండించాలి? అర్థమవుతుందా? ఇవి కొంచెం తెలియాల్సి ఉంటుంది. దీని గురించి మనం కొద్దిగా వివరంగా రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం.
ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం.